గ్యారంటీలను అమలు చేయకుంటే కాంగ్రెస్ నేతలను గల్లా పట్టి నిలదీస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR హెచ్చరించారు. వృద్ధులకు నెలకు నాలుగు వేల పింఛన్ రావాలంటే, ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందలు అందాలంటే జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ డిపాజిట్ రాకుండా చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా శుక్రవారం సాయంత్రం షేక్పేట డివిజన్ లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తో కలిసి KTR రోడ్ షోలో నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ జోష్ ఉత్సాహం చూస్తుంటే జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలుపు పక్కా, మెజార్టీ మాత్రమే తేలాల్సి ఉందనిపిస్తోంది అని ధీమా వ్యక్తం చేశారు. కేసీఆర్ చావు నోట్లో తలపెట్టి కొట్లాడితే రెండు వేల పద్నాలుగులో జూన్లో మనకు రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చిన నాడు మన పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. రాష్ట్రం వచ్చింది కానీ పరిస్థితులు ఏమాత్రం బాగా లేకుండే. నాడు తెలంగాణను ఎనభై ఐదు వేల కోట్ల అప్పుతో కాంగ్రెస్ మనకు అప్పగించింది. కరెంటు లేదు, తెల్లారి లేస్తే హైదరాబాద్లో ఇన్వర్టర్ లేని దుకాణం, జనరేటర్ లేని అపార్ట్మెంట్ లేదు అని గుర్తు చేశారు. కరెంటు కష్టాలు, మంచినీటి గోస, అప్పుల పాలైన రాష్ట్రాన్ని కాంగ్రెస్ అప్పు చెప్పిందని, అలాంటి పరిస్థితుల్లోనూ నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏనాడు రేవంత్ రెడ్డిలా రాష్ట్ర పరిస్థితి బాగాలేదని చెప్పలేదని, ఒక కుటుంబ పెద్దగా ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించారని వివరించారు. కష్టాలు కన్నీళ్లు ఉంటాయి, అన్నింటినీ తట్టుకొని ముందుకు వెళ్లేవారినే నాయకుడంటారు. అందుకే కేసీఆర్ తొలి రోజు నుంచే ఎన్ని కష్టాలున్నా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్లాలని లక్ష్యంగా పెట్టుకొని పనిచేశారు అని గుర్తు చేశారు. రాష్ట్రం ఏర్పడిన నాడు తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం లక్ష మాత్రమేనని, అలాంటి పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై మూడులో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చేసి తలసరి ఆదాయాన్ని మూడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షలకు పెంచిన ఘనత కేసీఆర్ దేనని తెలిపారు. కరెంటు లేని రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంటును తీసుకొచ్చి కరెంటు కష్టాలు తీర్చిన ఘనత కేసీఆర్కే దక్కిందని చెప్పారు. హైదరాబాద్ నగరంలో షేక్పేట లాంటి నలభై రెండు ఫ్లైఓవర్లు నిర్మించి ఇటు హైదరాబాద్ నగరాన్ని అటు పల్లెలని సైతం కేసీఆర్ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని KTR గుర్తు చేశారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి తెలంగాణను దేశంలో నంబర్ వన్గా నిలిపిన ఘనత ఆయనదేనని పేర్కొన్నారు. చదువుకోవాలనుకునే నిరుపేద పిల్లల కోసం వెయ్యికి పైగా గురుకులాలు పెట్టి అన్ని వర్గాల పేద విద్యార్థులకు విద్యనందించిన ఏకైక ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పారు. పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్టు, పెళ్లి చేసుకున్న వారికి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పేరుతో లక్షా పదహారు రూపాయలు, ప్రభుత్వ దవాఖానాలో ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేల చొప్పున అందించిందని గుర్తు చేశారు. నవజాత శిశువు నుంచి వృద్ధుల వరకు అందరినీ కేసీఆర్ ప్రభుత్వం ఆదుకున్నది. కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన రెండు వందల పింఛన్ను కేసీఆర్ ప్రభుత్వం రెండు వేలకు పెంచింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా కేసీఆర్ మంచి చేశారు తప్ప ఎవరికీ నష్టం చేయలేదని వివరించారు. పదేళ్లలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు అమలు చేసినాం. పరిశ్రమలు, IT కంపెనీల విస్తరణ చేపట్టినాం. నగర విస్తరణతో పాటు పల్లెల్లో జరిగిన అభివృద్ధి అంతా మీ కండ్ల ముందే ఉంది. మీరు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్కు హైదరాబాద్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. కేసీఆర్కే జైకొట్టి మాగంటి గోపీనాథ్ను అఖండ మెజారిటీతో గెలిపించి మూడోసారి అసెంబ్లీకి పంపారు అని గుర్తు చేశారు.
జూబ్లీహిల్స్ ప్రజలకు అండగా ఉన్న గోపన్న కుటుంబం నేడు పెద్ద దిక్కును కోల్పోయింది. ఇలాంటి సమయంలో మీరంతా ఆ కుటుంబానికి అండగా ఉండి సునీతమ్మను ఆశీర్వదించి అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పుడొచ్చిన ఉప ఎన్నికల్లో ఓటమితో ప్రభుత్వానికి ఏమీ కాదని, కానీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడిస్తేనే ఆ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుతాయని సూచించారు. నాలుగు వందల ఇరవై హామీలు కల్లబొల్లి కబుర్లతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులను, పేదవారిని కాంగ్రెస్ మోసం చేసి అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ వచ్చి రెండేళ్లైనా ఒక్కరికైనా మంచి జరిగిందా? ప్రజలు ఆలోచించాలి అని కేటీఆర్ సూచించారు. అరచేతిలో స్వర్గం చూపించి అందరినీ కాంగ్రెస్ మోసం చేసిందని మండిపడ్డారు. పదేండ్ల మా పరిపాలన మీ ముందుంది. రెండేండ్ల కాంగ్రెస్ పాలన కూడా మీ ముందే ఉంది. ఈ రెండేండ్ల పాలనలో ఎవరికైనా లాభం జరిగిందా? ఆలోచించి ఓటు వేయాలి. కాంగ్రెస్కు ఓటు వేయడానికి ఒక్క కారణమైనా ఉందా? ఆలోచించాలి. వృద్ధులకు కేసీఆర్ రెండు వేల పింఛనిస్తే మేము నాలుగు వేలు ఇస్తామన్నారు. ఆడబిడ్డకు నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. ఒక్క ఆడబిడ్డకైనా ఇచ్చిండ్రా? తులం బంగారం ఇస్తామన్నారు. ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తామన్నారు. ఎవరికైనా ఇచ్చిండ్రా అని కేటీఆర్ ప్రశ్నించారు. ఆఖరికి కేసీఆర్ కష్టపడి ఇచ్చిన కరెంటునైనా చక్కగా ఇస్తున్నారా అని ప్రజలను అడిగారు.